Yeah hi friends, welcome back to Venu life. నేను మీ వేణు. ఈరోజు పొలం దగ్గరకు వచ్చాను. పొలం దగ్గర ఎలుకలు దోమించడం అనమాట. ఆ గ్యాప్ అని చూసావా బ్యాక్ సైడు, అది మొత్తం ఎలుకలు పీకేసింది. ఆల్రెడీ ఇప్పుడు 2 టైమ్స్ నాటేసాము, అయినా పీకేస్తున్నాము. బుట్టల ద్వారా పెట్టిస్తాము. ఇలా తవ్విస్తే కానీ కొంత టయానికి కొంత తగ్గుతాయి. అయినా ఇప్పుడు ఒక్కొక్క ఎలుకకి 30 రూపాయలు తీసుకుంటున్నారు. ఇలా సంవత్సరం మొత్తం మీద కేవలం ఎలుకలకే ఒక 2000 3000 అయిపోతాయి. వాళ్ళు ఏంటంటే ఎక్కడైతే ఆ ఎలుకలు వాళ్ళు రోజు పడతారు కాబట్టి వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఈ కన్నంలో ఎలుకలు ఉంటాయి, దీంట్లో పాములు ఉంటాయి అని. అవి కూడా అంత ఈజీ ఏం కాదు, కొన్నిట్లో పాములు కూడా బయటకు వస్తూ ఉంటాయి. సో అందుకని ముందు వెనక మనం ట్రై చేయలేం కాబట్టి వాళ్ళు అవన్నీ జాగ్రత్తగా చూసుకొని పడతారనమాట. చూసారా, ఇలా కట్ట ఏదైతే ఉంటుందో కట్ట పక్కన పొలాలకి కొంచెం ఇబ్బంది అనమాట. మా ఏంటంటే అన్నీ డొంక పక్కనే ఉంటాయి. ఇక చూసారా, ఇది మొత్తం ఎలుకలు పీకేసింది. ఈ లోపల పొలాలకు కొంచెం తక్కువగా ఉంటుంది, కానీ ఈ కట్ట ఏదైతే ఉంటుందో ఆ గుబురెళ్ళే ఉండి ఎలుకలు మొత్తం దాంట్లోనే ఉంటాయి. సంవత్సరం పొడుగునా ఇదే పని. ఇప్పుడు తవ్విపోతే ఏంటంటే ఒక్కో దానికి 7-8 పుల్లలు కూడా పడతా ఉంటాయి అనమాట ఈ 1 మంత్ పోతే.
ఆ కత్తి తీసుకో చేత్తో.
అందుకని ఇప్పటికే ఒక 5-6 సార్లు తీపిచ్చాము.
ఏడే ఉండిద్ది, ఏడే ఉండిద్ది.
ఇక్కడ ఒక ఎలుక బయటకు వచ్చి తప్పించుకుపోయింది, దాన్ని ఎత్తుక్కుంటున్నారు వాళ్ళు.
అది కదులుతుంది చూడు.
ముగ్గురు వచ్చారు. వాళ్ళు పెద్ద ఏదో దాచిపెట్టుకుంటారని కాదు, ఎలుక 30 వస్తే ఇప్పుడు 10 ఎలుకలు పడ్డాయి, అంతకుముందు కూడా పడ్డాయి. ఓ 300 వచ్చేస్తాయి. వెళ్ళి ముగ్గురు కలిసి తాగేసి నిద్రపోతారు. అది చూసారా, అది ఒకటి తప్పించుకొని అటు వెళ్ళిపోయేటప్పుడు ఇక దాన్ని పట్టుకోవడం వెంపటి పడ్డారు. దేవుంది వెళ్ళిపోయిందంటే 30 రూపాయలు వెళ్ళిపోయినట్టే కదా, మనం చంపినాటికే డబ్బులు ఇస్తామన్నమాట. అదిగో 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 అదిగో
మట్ట కింద, మట్ట కింద దొరికింది చూడు, ఆ మట్ట కింద ఉంది.
ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద తప్పించుకొని వెళ్తాయి. కొంచెం వాటిని చంపడం అలా కొట్టడం ఇబ్బంది అయినా సరే తప్పదనమాట పరిస్థితి. ఏంటంటే పంటలను విపరీతంగా పాడు చేస్తున్నారు. అదిగో దొరికింది ఫైనల్గా. అలా 10 ఎలుకలు దొరికినాయి అనమాట. 10 30 300 రూపాయలు. ఇది పొలాల్లో ఉండే పనుల్లో మెయిన్గా కనిపించకుండా పెట్టుబడి, కనిపించని ఇన్వెస్ట్మెంట్ అంటే ఇదన్నమాట. సో ఇలాంటి వీడియోలు పొలంకి రిలేటెడ్గా ఉండే ఈ రైతులు పడే ఇన్వెస్ట్మెంట్లు, వాళ్ళ ఖర్చులు, వాళ్ళ బాధలు అవన్నీ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగో చూసారా ఎలుకలు ఎలా ఉన్నాయో.